స్టిక్కర్లు ఉన్నా కూడా సరే కుంకుమను ఖచ్చితంగా బొట్టు పెట్టుకోవడం శ్రేష్టము. పెట్టుకున్న తర్వాత ఇప్పుడు మీరు ఏం చేస్తారంటే మొట్టమొదట దీపారాధన చేయాలి. అయితే ఇందాక నేను చెప్పినట్టుగా కైవొత్తి తీసుకుని పట్టుకోండి బాబు. అలాగే అగ్గిపెట్టుతోటి ఆ కైవత్తిని ముందర వెలిగించండి. శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. హరి ఓం. ఓం గణానాం త్వా గణపతిగుం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నోతిభిః సీదసాదనం. దీపం వెలిగించండి. ఓం ఉద్దీప్యస్వ జాత వేదోపఘ్ననిరుడతిం మమ పశోగశ్చ మహ్యమావహ జీవనం చ దిశో దిశ. సాధ్యం త్రివర్తి సంయుక్తం వహ్నినా యోజితం ప్రియం గృహాణ మంగళం దీపం త్రైలోక్యతిమిరాపహ భక్త్యా దీపం ప్రయత్యామి దేవాయ పరమాత్మనే త్రాహి మాం నరకాత్ ఘోరాత్ దివ్యజ్యోతిర్నమోస్తుతే. దీపారాధన చేసిన తర్వాత కాస్త దీపానికి గంధము రాసి కుంకాన్ని బొట్టు పెట్టండి. కొంచెం నీళ్ళు వేసుకోండి ఆ గంధంలో కాస్త వేసుకుని కాస్త గంధము ఆ దీపారాధనకి ఆ కుందికి గంధము రాసి కాస్త కుంకుమ బొట్టు పెట్టండి. దీపాధిష్టాన దేవతాయే నమో నమః. అలంకరణం కృత్వా గంధం సమర్పయామి, హరిద్రం సమర్పయామి. కుంకుమ బొట్టు పెట్టాక 2 అక్షతలు కూడా వేసి ఒక పుష్పం కూడా కుంది దగ్గర పెట్టండి. దీపాధిష్టాన దేవతాయే నమో నమః. అక్షతాం సమర్పయామి, పుష్పం సమర్పయామి, పుష్పాంజలిం సమర్పయామి. చాలు. ఈసారి చక్కగా ఆచమనం చేయండి. అంటే 3 సార్లు నీళ్ళు చేతిలో పోసుకుని తాగండి. దంపతులుగా చేసుకునేవారైతే కనుక ముందుగా మగవారు ఆచమనం చేసి మీ ఆడవారికి ఆచమనం చేయించండి. లేదా ఒంటరిగా చేసుకునే వారైతే కనుక ఎవరికి వాళ్ళే నీళ్లు చేతిలో పోసుకుని తాగండి. శ్రీ మహాగణాధిపతయే నమః. ఆచమ్య ఓం కేశవాయ నమః, ఓం నారాయణాయ నమః, ఓం మాధవాయ నమః, ఓం గోవిందాయ నమః. చేకడిగేసుకోండి. ఈసారి మీ ఆడవారికి పోయండి. ఆచమ్య. దీనికి సంబంధించినటువంటి పూర్తి వీడియో లింక్ కింద ఉంది. మీరు vinayaka chavithi pooja vidhanam అని తెలుగులో కనపడుతుంది కదా, దాని మీద మీరు క్లిక్ చేసినట్లయితే మీకు ఆ vinayakachavithi పూర్తి వీడియో వస్తుంది. ఆ వీడియో మీరు చూస్తూ హాయిగా చేసుకోవాల్సిందిగా తెలియజేస్తూ స్వస్తి.